Hello everyone, welcome to Om Sai Computer Embroidery Works అండి. ఇవాళ నుంచి ధనుర్మాసం ప్రారంభం కదండి. సో మీ అందరికీ ఫస్ట్ అయితే ధనుర్మాసం శుభాకాంక్షలు. సో మనకైతే ఇవాళ కొత్త కస్టమర్ వచ్చారు, భవానీ గారని. సో మన షాప్ దగ్గరే ఉంటారు, కానీ ఆవిడ ఫస్ట్ టైం ట్రై చేశారనమాట. సో ఆవిడ శారీ అయితే ఇదండి, dark green colour. So bottle green అనాలి, దీంట్లో డబల్ షేడ్ ఉంది విత్ మెరూన్ మిక్స్ అయ్యి. సో అంచు అయితే మనకి ఇలా మస్టర్డ్ కలర్ వచ్చేసిందండి. సో శారీ బ్లౌజ్ అయితే కాదు, శారీ అయితే పాతది. సో ఆవిడ క్లాత్ తీసుకొని మనల్ని ఏమన్నారనమాట, ఇలా ఫ్లవర్ అయితే ఎలా ఉందో అలానే ఫ్లవర్ కావాలి అని చెప్పి. సో ఆవిడైతే ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇది ఆల్రెడీ మన ఛానల్లో అంతకుముందు వేశానండి నేను. సో 2 కలర్ కాంబినేషన్లోనే వేశాను. కాకపోతే దీనికి నెక్కి సన్న పైపింగ్ వస్తుంది. సో నేనైతే వేరే నెక్ తీసుకొచ్చి దీనికి పెట్టానండి పైపింగు. అదైతే అంత లుక్ బాగోదు. సో ఫ్లవర్కి అయితే నేను ఇలా శారీ కలర్ పెట్టేసి మిగిలినంత గ్రీన్ గోల్డ్ ఇచ్చేసాను. సో ఆకులకి కూడా నేను ఇక్కడ గ్రీనే ఇచ్చేసాను. గోల్డ్ ఎక్కువ వద్దని చెప్పారు, ఎందుకంటే ఇది already mustard golden yellow కలర్లో ఉంది కదా. సో అందుకని ఇలా ఇచ్చారనమాట. సో ఆల్ ఓవర్ అయితే బ్లౌజ్లో ఇలా బుటీస్ ఇచ్చేసానండి ఫ్లవర్ది. చాలా బాగుంటుందండి ఇది స్టిచ్చింగ్ అయిపోయాక డిజైను. సో ఫ్రంట్ అయితే మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. ఓన్లీ 2 కలర్ కాంబినేషన్లో వేసానండి. యాక్చువల్లీ దీంట్లో మీకు 4 కలర్స్ వస్తాయి. సో మీరు కావాలనుకుంటే 4 కలర్స్ కూడా వేసుకోవచ్చు. hands అయితే ఇలా వచ్చేస్తుందండి,
జై శ్రీరామ్.
ఫుల్ బంచ్ వస్తుందన్నమాట. హాఫ్ హ్యాండ్ కావాలని అనుకునే వాళ్ళు హాఫ్ కూడా వేసుకోవచ్చు, ఫుల్ కావాలంటే ఇలా ఫుల్ కూడా వేసుకోవచ్చు అండి. మీకు ఇంకా ఎక్కువగా 11 ఇంచెస్ హ్యాండ్ ఉన్న వాళ్ళు అయితే కనుక బ్యాక్ నెక్లో ఎలా అయితే బార్డర్ వచ్చిందో ఆ బార్డర్ ఇలా కింద పెట్టుకొని పైన పార్ట్ ఇలా వేసుకోవచ్చు అండి మీరు.
జై శ్రీరామ్.
సో ఇదైతే 9.5 ఇంచెస్ హ్యాండ్. సో ఎవరికైనా 10-11 ఇంచెస్ హ్యాండ్ ఉన్న వాళ్ళైతే అట్లా కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు, కాకపోతే కాస్ట్ వేరీ అవుతుంది. సో డిజైన్ అయితే ఇది ఇలా ఉందండి, చూస్తారు కదా. సో మీకు ఎవరికైనా ఈ డిజైన్ నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే మన స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. మన షాప్ వచ్చేసి Om Sai Computer Embroidery Works, Gautam Model School దగ్గర ఉందండి, రిసాలా బజార్లో. సో చాలామంది అడుగుతూ ఉంటారు ఎక్కడ అని. సో గౌతమ్ మోడల్ స్కూల్ అయితే కనుక అందరికీ ల్యాండ్ మార్క్ అది గుర్తుంటుందండి. సో ఇది డిజైన్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
జై శ్రీరామ్.
Thanks for watching.